హాయ్ అందరికీ, రేషన్ బియ్యంతో ఇంట్లోనే ఈజీగా ఇడ్లీ రవ్వ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు వాటర్ పెట్టుకుని మరిగించిన తర్వాత సిమ్లో పెట్టాలి వాటర్ని. ఒక గ్లాస్ బియ్యానికి 3 నుంచి 4 గ్లాసులు నీళ్ళు పోసుకుని మరిగించుకున్న తర్వాత బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత ఇట్లా ఉడుకుపడుతుంది. ఇట్లా బబుల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. 10 నిమిషాల తర్వాత నీళ్ళన్నీ వడపోసుకోవాలి. ఈ వడపోసిన నీళ్ళు గంజి చాలా బాగుంటుంది బట్టలకి, కావాలంటే ఇది పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫర్దర్గా ఉడకకుండా చల్లటి నీళ్ళు పోసుకోవాలి. చల్లటి నీళ్ళు పోసి నీళ్ళన్నీ వాడిన తర్వాత వీటిని మనం ఎండలో వేసుకోవాలి. ఎండలో ఎండబెట్టుకోవాలి. ఫస్ట్ డే ఎండేసరికి ఇట్లా అవుతుంది. 2 డేస్ ఎండబెట్టుకోవాలి. 2 డేస్ ఎండేసరికి చాలా గట్టిగా అవుతాయి. దీన్ని ఇట్లా మనం రవ్వ పట్టించుకోవాలి. మరలోనే పట్టించుకోవచ్చు, మిక్సీలోనే వేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వ చాలా బాగుంటుంది, బయట కొన్నట్టే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.